హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ క్యాప్సికమ్ టమాటా గ్రేవీ ఎలా చేయాలో చూసేయండి. ఈ గ్రేవీ అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేయచ్చు. దీనికోసం కడాయిలో ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగిన వెల్లుల్లి, తరిగిన ఉల్లిపాయలు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి తరుగు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు టమోటా ముక్కలు, ఒక పెద్ద క్యాప్సికమ్ కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒక స్పూన్ పసుపు, రుచికి తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసి మనకు ఏ క్వాంటిటీలో గ్రేవీ కావాలి అన్ని వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత క్యాప్సికమ్ ముక్కలు సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి మనం చపాతీ అన్నంలోకి సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.